రిడ్జ్ పాఠశాలలో సిబిఎస్ఈ క్లస్టర్ లెవెల్ ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రాల బాలుర వాలీబాల్ పోటీలు స్థానిక రిడ్జ్ పాఠశాల కర్నూలు నందు నిర్వహించబడుచున్నవి. ఈ పోటీలు అండర్ ఫోర్టీన్, సెవెంటీన్ మరియు నైన్టీన్ విభాగాలలో సెప్టెంబర్ ఇరవై తొమ్మిదవ తారీఖు నుండి అక్టోబర్ రెండవ తారీఖు వరకు, అనగా నాలుగు రోజుల పాటు జరగబోతున్నాయి. రెండు రాష్ట్రాల సిబిఎస్ఈ పాఠశాల నుండి దాదాపు మూడు వేల ఐదు వందల మంది విద్యార్థులు ఈ క్రీడా పోటీలలో పాల్గొనడం జరుగుతుంది. కర్నూలు నగరంలో ఫుట్బాల్ క్రీడలు ఇంత పెద్ద ఎత్తున గతంలో ఎప్పుడూ కూడా నిర్వహించబడలేదు. ఈ సంవత్సరం ఇంత గొప్పగా జరుగుతున్న ఫుట్బాల్ క్రీడలకు రిడ్జ్ పాఠశాల వేదిక కావడం ఎంతో హర్షించదగ్గ విషయమని అన్నారు. ఈ సందర్భంగా రవీంద్ర రిడ్జ్ పాఠశాల యాజమాన్యం, రవీంద్ర విద్యా సంస్థల చైర్మన్ జీవీఎం మోహన్ కుమార్, రిడ్జ్ పాఠశాల C E O Gopinath, global school C E O G Vamshidhar, క్రీడల ఆర్గనైజింగ్ సెక్రటరీ రాజేంద్రన్, పాఠశాల ప్రిన్సిపల్ రాజ్ కమల్ క్రీడా పోటీలలో పాల్గొనే క్రీడాకారులకు స్వాగతం పలుకుతున్నారు.
సో అందరికీ నమస్కారము. సో సిబిఎస్ఈ క్లస్టర్ సెవెన్ అంటే ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రాల నుండి దాదాపు మొత్తం జిల్లాల నుంచి ఈ ఇంటర్ స్కూల్ ఫుట్బాల్ టోర్నమెంట్ అబ్బాయిలకు మా రిడ్జ్ పాఠశాల నందు జరుగుతున్నది. సో దాదాపు నూట యాభై స్కూళ్ళు, అలాగే దాదాపు మూడు వేల మంది విద్యార్థులు, క్రీడాకారులు ఈ ఈ ఈ యొక్క టోర్నమెంట్లో పాల్గొనబోతున్నారు. సో ఈ టోర్నమెంట్లో అండర్ అండర్ ఫోర్టీన్, అట్లాగే అండర్ సెవెంటీన్, అండర్ నైన్టీన్ అంటే దాదాపు త్రీ కేటగిరీస్లో జరుగుతుంది ఈ టోర్నమెంట్. రేపటి నుంచి అంటే ఇరవై తొమ్మిది సెప్టెంబర్ నుంచి మొదలుకొని అక్టోబర్ రెండో తేదీ వరకు ఈ యొక్క ఫుట్బాల్ టోర్నమెంట్ అనేది జరుగుతుంది. సో సిబిఎస్ఈ వాళ్ళు మాకు రిడ్జ్ స్కూల్కు ఈ అరుదైన అవకాశం మాకు ఇచ్చినందుకు కృతజ్ఞతలు. సో దీనికి మేము ఎంతో ఆనందిస్తున్నాము. అలాగే పిల్లల దాదాపు క్రీడాకారులు ఇప్పటికే దాదాపు ఒక యాభై టీమ్స్ ఇప్పటికే వచ్చేసాయి ఈ ఈ టైంకి. సో దాదాపు నేటి రాత్రికి మిగిలిన టీమ్స్ అన్ని చేరుకుంటే వాళ్ళు వారికి I mean క్రీడాకారులందరికీ కూడాను సదుపాయాలు అయితేనేమి, భోజన వసతులు అయితేనేమి అన్నీ కూడా పాఠశాల యాజమాన్యమే అవన్నీ తీసుకుంటూ ఉన్నారు. దానికి ప్రిన్సిపల్ తర్వాత I mean principal Raj Kamal madam గారు, అలాగే ఆర్గనైజింగ్ సెక్రటరీ అయినటువంటి రాజేంద్రన్ గారు ఇవన్నీ కూడా వాళ్ళు పర్యవేక్షిస్తూ ఉన్నారు. సో ఇందుకు అందరినీ కూడాను ఈ యొక్క టోర్నమెంట్స్ను కర్నూలులో జరుగుతున్నందుకు ఇది ఇది గర్విస్తూ ఈ టోర్నమెంట్ను అందరి సహకారాలతో ఈ నాలుగు రోజుల పాటు దీన్ని సక్సెస్ చేయాలని భావిస్తున్నాము. అలాగే ఈ కార్యక్రమానికి మేము మంత్రి గారైనటువంటి టీజీ భరత్ గారిని కూడా ఆహ్వానించడం జరిగింది. సో కాలపరిమితి మేరకు భరత్ గారు అక్టోబర్ ఒకటో తేదీన ఈ ఈవెంట్స్కు అటు వస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. సో రేపు మన కర్నూలు ఎంపీ అయినటువంటి నాగరాజు గారు రేపు ఈ కార్యక్రమానికి హాజరవుతున్నారు. అలాగే ఈ కార్యక్రమానికి బైరెడ్డి శబరి మేడం గారిని, మన నంద్యాల ఎంపీ గారైనటువంటి బైరెడ్డి శబరి మేడం గారిని, అలాగే మన పాణ్యం నియోజకవర్గం ఎమ్మెల్యే అయినటువంటి గౌరు చరితమ్మ గారిని ఆహ్వానించడం జరిగింది. సో గౌరు చరితమ్మ మేడం గారు కూడాను ఈ ఆహ్వానానికి వస్తున్నారు. శబరి మేడం గారు ఢిల్లీలో ఉన్నటువంటి కార్యక్రమాలలో ఆల్రెడీ ప్రీ ఫిక్స్డ్ అపాయింట్మెంట్స్ ఉండడం వల్ల మేడం రాలేకపోతున్నారు.